హాయ్ ఫ్రెండ్స్, మిరగాయల కోత అయిపోయి పది రోజులైంది. ఇదిగో చూడండి, కాయ ఎండజామున అలా దున్నుకుంటాం. కాయ తిరగబడిద్ది, అడుగు పచ్చికాయ ఉంటుంది కాబట్టి ఆ పచ్చికాయ అంత ఎండిద్ది. మళ్ళీ దున్నకపోయినా కానీ ఆ పచ్చికాయ ఆంతుని పెడితే బూజు వస్తుంది కాయ. అందుకనేది మేమైతే అదిగో అలా దున్నుకుంటాం. దున్నుకునేసరికి కాయ తిరగబడి ఎండిద్ది. రోజుకు రెండు సార్లు దున్నాల. కాయ కళ్ళంలోకి వచ్చిందంటే అదిగో అట్లా దున్నుతాం చూడండి. ఇగో అట్టనేసరికి కాయ అంత చూడు అట్ట తిరగబడుతుందో. అయితే ఆడన్నా కాయ ప రసిగ్గారినట్టు అవి ఉంటాయి, పచ్చి ఎంత కుళ్ళిపోయిన కాయలు. ఆ కుళ్ళిపోయిన కాయ తగిలిందంటే కాళ్ళు మంటలు పుడతాయి. అయినా కానీ దున్నుకోవాలి, ఎందుకంటే కాయ అనేది మనకి ఎండదు దున్నుకోకపోతే. అందుకనేది మేము అట్టయితే అట్లా దున్నుకుంటాం ఫ్రెండ్స్. ఇదిగో రోజుకి రెండు సార్లు దున్నాలి. ఇలా దున్నుకుంటేనే కాయ ఆరేది, లేకపోతే ఆరదు. పచ్చి ఆంతునే ఉంటుంది, అడుగు బూజు వచ్చిద్ది. కాయ నీట్గా ఉన్న కాయ కూడా చెడిపోద్ది. అందుకనేది మేమైతే రోజు దున్నుకుంటాం. ఇలా అయితే రెండు సార్లు రోజుకి ఎండజామున దున్నితేనే కాలు మంటలైనా తప్పదు, దున్నుకోవాలి. ఇవి ఎండాలంటే కాయ ఇవన్నీ దున్నాల్సిందే. ఇగో ఇవన్నీ దున్నే కాయ మొత్తం దున్నుతాం.
కాళ్ళు నొప్పులు లేస్తున్నాయి.
కాలు నొప్పులు పుడుతున్నాయి అంటండి అప్పుడే, అయినా కానీ దున్నాలిగా.
నొప్పులు లేస్తున్నాయి, కాళ్ళు నొప్పులు లేస్తున్నాయి ముందల.
చిన్నగా దున్ను, అయ్యి అయిపోతాయి. మనమే కాలు నొప్పులు అంటే ఎట్టా?
మరి అయ్యి.
నిమ్మంటే కాయ బరువు తగులుతుల్లా పచ్చి మీద ఉండేసరికి కాయ కొద్దిగా ఆరితే అంత ఉంది, కానీ పచ్చికాయ అయ్యేసరికి ఎవరికైనా అట్నే ఉంటుంది.